బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నార్సింగ్ మండల శాఖ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తూతు మంత్రంగా స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొనుగోలు కేంద్రాలను ప్రారంభించినప్పటికీ కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడం లేదని మండిపడ్డారు. త్వరితగతిన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కొనుగోలు ప్రారంభించాలని బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రాల వద్ద కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదని, రైతులకు అన్ని మౌలిక వసతులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు చంద్రశేఖర్, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు లింగారెడ్డి, సీనియర్ నాయకులు సత్యపాల్ రెడ్డి, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు హరిబాబు, మండల ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ అధ్యక్షులు నర్సింహులు, కిష్టయ్య, రమేష్, నరేష్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రైతుల దగ్గరికి భారతీయ జనతా పార్టీ నార్సింగ్ మండల శాఖ తరఫున రావడం జరిగింది. వీళ్ళు రైతులు దాదాపు పదిహేను రోజుల నుండి రైతులు వరి ధాన్యాన్ని కోసి రోడ్లపై ఆరపోసినారు. అదే ప్రభుత్వము దసరాకు దాదాపు పదిహేను ఇరవై రోజుల్లో కొబ్బరికాయ కొట్టిండ్రు, కాంట్రాక్ట్ చార్జ్ చేసినప్పుడు ఇంతవరకు కూడా రైతుల వడ్లు రోడ్ల మీదనే ఉన్నాయి. గత సంవత్సరం కూడా రైతులకు ఎంతో ఇబ్బంది పెట్టిర్రు. సరైన సమయానికి వడ్లు తీసుకోకపోవడం వల్ల పోయినసారి కూడా చాలా మంది రైతులే వడ్లు నానిపోయి ఎంతో మంది నష్టపోయారు. అదేవిధంగా మొన్న ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి కొబ్బరికాయలు కొట్టినట్టు అర్థమవుతుంది. ప్రతి గింజ కూడా నరేంద్ర మోడీ గారే తీసుకుంటున్నారు. ఓన్లీ మీరు తీసుకొని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఈ వడ్ల విషయంలో కూడా నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరం వడ్ల ధరలు పెంచుతున్నాడు. రైతును రాజు చేయాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ గారి భారత ప్రభుత్వం పైన ఉన్నది. వారు రైతులకు ఎంతో సహకారం చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వానాకాలం వర్ష
సెంటర్ను సందర్శించడం జరిగింది. దసరా కంటే ముందే తూతు మంత్రంగా తుమ్మకే మంత్రంగా కాంగ్రెస్ పార్టీ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి తూతు మంత్రం తుమ్మకే మంత్రంగా విడిచిపెట్టేసింది. ఆరుగాలం ఆరుగాలం పండించిన పంటను రైతులు కనీసము ఆరబోసుకోవడానికి కూడా కల్లాలు లేకుండా అదైపోయింది, రోడ్ల మీద పోయడం జరుగుతుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో ఆ కాంగ్రెస్ పార్టీ రైతులను కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేసి రైతులకు సమన్వయం సమర్థవంతమైన న్యాయం చేయాల్సిన కోరుతున్నాము. అట్లాగే గతంలో రా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలల్లా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి కనీసం ఇప్పటి వరకు కూడా బోనస్ ఇవ్వలేని పరిస్థితి రాష్ట్ర కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారిది ఉన్నది. కాబట్టి గతంలో కూడా కేసీఆర్ గారు పది సంవత్సరాలు పరిపాలన చేసి కూడా నేనే ఉన్నా, లాస్ట్ పునాను ఉన్నవాడిని కూడా నేనే నేనే బొక్కేస్తా, నేనే అన్నం వేస్తా అని చెప్పినటువంటి కేసీఆర్ కూడా రెండు వందల రూపాయలు బోనస్ ఇస్తానటువంటి ఆనాడు ముఖ్యమంత్రి చేయలేడు. ఈనాడు రెండు రెండు సంవత్సరాల పరిపాలన.
ఈరోజు ధాన్యం కొనుగోలు సెంటర్లు వెంటనే ప్రారంభించాలని బీజేపీ పార్టీ ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే వడ్ల కొనుగోలు కాంటలు ప్రారంభించి గాలి వదిలేశారు. ఇప్పటి వరకు గన్ని సంచులు కానీ, లారీ ట్రాన్స్పోర్ట్ కానీ, హమాలీలు కానీ ఏది ప్రారంభించకుండా తూతూ మంత్రంగా కొనుగోలు కేంద్రాలను స్టార్ట్ చేసి గాలి వదిలేశారు. ఈ ప్రభుత్వము వెంటనే రైతుల యొక్క సమస్యలను పరిష్కరించి కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించి ఇక్కడ నుంచి ధాన్యం తరలించే విధంగా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు వాతావరణంలో మార్పులు, అన్యమైన మార్పులు సంభవించి తుఫాన్లు వస్తున్న సందర్భంగా ఆరుగాలం పండించిన పంటలను ఈరోజు ధాన్యాన్ని ఆరబోస్తే అవి తడుస్తాయా, ఉంటాయా, మొలకె.
ఆధ్వర్యంలో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు కాంగ్రెస్ ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి వాళ్ళ ఓట్ల రాజకీయం కొరకు తూతూ మంత్రంగా ప్రారంభించి వదిలేశారు. ఇప్పుడు ఎక్కడ వరి కోతలు వచ్చినాయి, అన్ని ఎక్కడ పోసిన వడ్లు అదే విధంగా ఎండుతున్నాయి. ఎండబెట్టి కుప్పలు రాసి పోసిర్రు. కాటల కొరకు రైతులంతా ఎదురు చూస్తున్నారు. వర్షాకాలము, ఈ వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి కనుక ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రైతుల యొక్క వడ్ల కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించాలని చెప్పి, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా స్పందించి వారికి సంబంధించిన లారీలు కానీ గన్ని సంచులు కానీ అన్ని కూడా ఏర్పాటు చేసి హమాలీలను కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క సమ రైతుల సమస్యలను తీర్చాలని చెప్పి.